యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వ్యవసాయ శాఖ అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా అన్ని మండలాల గ్రామాల వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ వ్యవసాయ శాఖపై పూర్తి స్థాయి రివ్యూ నిర్వహించి రైతులకు ఎక్కడ ఇబ్బంది రాకుండా చూడాలన్నారు. వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండగ అనే విధంగా వరంగల్ రైతు డిక్లరేషన్ ఇచ్చిన మాట ప్రకారం నిన్న జరిగిన కేబినెట్ భేటీలో రెండు లక్షల రైతు రుణమాఫీకి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషమన్నారు. పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మధ్యలో తీసుకున్న రైతుల రుణమాఫీ అవుతాయన్నారు. రైతు భరోసాకు కూడా మంత్రివర్గ ఉపసంఘం నియమించామన్నారు. అర్హులైన వారందరికీ రైతు భరోసా వస్తుందన్నారు. రైతులకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తలు వ్యవసాయ శాఖ ఉద్యోగులు. అందుకే మొట్టమొదట రివ్యూ నిర్వహిస్తున్నామన్నారు. రైతు బిడ్డగా వ్యవసాయంలో ఉన్న కష్ట నష్టాలు నాకు తెలుసన్నారు. రైతు వేదికలను ఉపయోగించి ఏఈఓలు అవగాహన సదస్సులు నిర్వహించి వ్యవసాయ శాస్త్రవేత్తలతో సూచనలు సలహాలు ఇవ్వాలన్నారు. కొన్ని రైతు వేదికలు పూర్తి నిర్మాణం కాలేదని, పూర్తి అయిన వాటిని కొన్ని మరమ్మతులు చేయిస్తామని అన్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ప్రారంభమవుతున్నందున నియోజకవర్గంతో ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగకుండా ఏఈఓలు అప్రమత్తంగా ఉండాలన్నారు. రైతులు ప్రతి పంటను ఆన్లైన్లో నమోదు చేస్తున్నారని అడిగారు. ఈ సీజన్ ప్రారంభమైనందున విత్తనాలు, ఎరువులు సరిపడా ఉన్నాయని అడిగారు. రైతులకు సబ్సిడీ పైన ఏమైనా సమస్య, యంత్రాలు అందుబాటులో ఉన్నాయా అని అడిగారు. మన నియోజకవర్గంలో అన్ని క్లస్టర్లకి ఏఈఓలు ఉన్నారని అడిగి తెలుసుకున్నారు. పంటలకు తెగులు సోకితే రైతులకు సలహాలు ఇస్తున్నారని అడిగారు. మీకేమైనా ప్రభుత్వ పరంగా సహాయం కావాలంటే మా దృష్టికి తీసుకువస్తే మంత్రులతో చర్చించి సమస్యలు పరిష్కారం చేస్తానన్నారు. రైతులను ఒకే రకమైన పంటలు వరి, పత్తి కాకుండా పంట మార్పిడి చేపించి కొత్త రకాలైన వాణిజ్య పంటలు వేసుకునే విధంగా ప్రోత్సహించాలని తెలిపారు.
ఉన్నటువంటి స్టాఫ్ కూడా మొత్తం వచ్చి రైతులకు అన్ని విధాల ప్రభుత్వం నుంచి కానీ ఇక్కడ యంత్రాంగం నుంచి కానీ పూర్తిగా మద్దతు ఇచ్చి వ్యవసాయం దండుగన్న వాళ్ళకి ఇలా వ్యవసాయం పండుగ అనే విధంగా చేసినటువంటి ఈ ప్రయత్నంలో భాగంగా ఇవాళ వ్యవసాయ శాఖ సమీక్ష నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గ మంత్రులందరికీ వాళ్ళ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైతే రైతు ఏకకాలం రుణమాఫీ కోరుకుండో దాన్ని చేయడం చాలా సంతోషం. మీ అందరం రైతుల పక్షాన ప్రత్యేకంగా ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏకకాలంలో రుణమాఫీ చేయడం చాలా గొప్ప విషయం. దానికి ప్రభుత్వ పరంగా ఇంకా రైతులు సద్వినియోగం చేసుకొని వ్యవసాయం దండగన్న వాళ్ళ నోర్లు మూయించి ఇలా వ్యవసాయం పండుగ అనే విధంగా చేస్తున్నాం కాబట్టి ఇంకా కూడా రైతులకు అన్ని విధాల అండ ఉండాలి, రైతులకు సబ్సిడీలు ఇవ్వాలి, రైతు అన్ని విధాల పంటలు ప్రోత్సహించి ఒక వరే కాకుండా ఆరుతడి పంటలు కూడా అదేవిధంగా మా ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో సన్న ధాన్యం కూడా ఎక్కువ పంట వచ్చే విధంగా, ఏళ్ళు వచ్చే విధంగా, అందరు రైతులు కూడా సన్నధాన్యాన్ని వేసే విధంగా చర్యలు తీసుకొని గత సంవత్సరం ఇప్పటికీ సన్నధాన్యం ఎక్కువ కూడా సాగు చేయడం జరిగింది. దానికి ప్రభుత్వ యంత్రాంగం కూడా మంచి కృషి చేసింది. ఆలేరులో ప్రభుత్వ అధికారులు చాలా చక్కగా రైతులకు మెలకువలు చెప్పుకుంటూ సకాలంలో ఏ పంట వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుందో రైతులకు మంచి కోఆర్డినేట్ చేసుకుంటా ముందుకు పోతున్నందుకు వ్యవసాయ అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ శాఖ మీద సమీక్ష సమావేశం నాలుగు గంటలు నిర్వహించి రైతును అన్ని విధాలా రాజు చేయడం కోసం ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా ఆలేరులో వ్యవసాయ శాఖ కూడా అన్ని గ్రామాలలో రైతులకు మెలకువలు చేయడానికి, మెలకువలు నేర్పి పంట దిగుబడి రావడానికి, నాణ్యమైన పంట పండించడానికి అవసరమైన ఫర్టిలైజర్ దానికి సంబంధించినటువంటి వాటిని సకాలంలో సప్లై చేసి ఎక్కడ కూడా నకిలీ లేకుండా అరికట్టులో ఈసారి సక్సెస్ అయింది కాబట్టి వాళ్ళని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ వాళ్ళ సేవలు ఇంకా కూడా రైతులకు అందాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక సమీక్షా సమావేశం నిర్వహించడం, దానికి ప్రభుత్వ అధికారులంతా కూడా వచ్చి పూర్తిగా సక్సెస్ చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.